హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Andhra Pilla. నా పేరు లావణ్య అండి. ఈరోజు నేను సింపుల్గా ఈజీగా రాగి పిండితో మంచి టేస్టీ లడ్డూను చూపించబోతున్నానండి. ఇది హెల్త్కి చాలా మంచిది. ఇందులో చాలా ప్రోటీన్స్ ఉంటాయండి. ఎవరైతే హిమోగ్లోబిన్ తక్కువగా ఉందని అనుకుంటున్నారో రోజుకొక లడ్డు తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు ragi laddu చేయడానికి కావలసినటువంటి ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం. బెల్లం, సాల్ట్, నువ్వులు, రాగిపిండి మరియు పల్లీలు. శారీరక ఆరోగ్యంతో పాటు సాటిలేని రుచిని అందించే రాగి లడ్డును ఎలా తయారు చేస్తారో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక కప్పు రాగి పిండిని తీసుకొని ఒక బౌల్లోకి వేసుకొని చిటికెడు సాల్ట్ను వేసుకొని అందులోకి కొద్ది కొద్దిగా నీటిని వేసుకుంటూ కలుపుకోవాలండి. స్వీట్స్ చేస్తున్నప్పుడు సాల్ట్ కొద్దిగా యాడ్ చేయడం వల్ల చాలా మంచి టేస్ట్ వస్తుందండి. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి. సో మనం ఇలా మరీ జారుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా రాగి పిండిని ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలండి. ఇలా ఉంటే రాగి పిండిని రొట్టెలుగా కాల్చుకోవడానికి కన్వీనియంట్గా ఉంటుందండి. ఇలా మనం ప్యాన్ పెట్టి హీట్ ఎక్కిన తర్వాత ఇలా రాగి రొట్టెలను మెల్లిగా వాటర్తో కొద్ది కొద్దిగా అద్దుతూ రొట్టెల్లాగా చేసుకోవాలండి. ఇలా పిండిని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేసేటప్పుడు స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. ఇవి కొంచెం మరీ మందంగా కాకుండా ఇలా పలచగా చేసుకోవడం వల్ల రొట్టెలు అనేవి లోపల పచ్చిగా ఉండకుండా కాలడానికి బాగుంటుంది. ఈ రొట్టెలు అనేవి బాగా కాలితేనే లడ్డు చేసుకున్నప్పుడు లడ్డూలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ రొట్టెలను నెయ్యితో కాల్చుకోవాలి. ఈ రాగి లడ్డూని ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారండి. ఇలా కూడా మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా నెయ్యిని మొత్తం స్ప్రెడ్ చేస్తూ మొత్తం రొట్టెలకి నెయ్యి తగిలేలాగా చూసుకోండి. ఇలా బాగా కాలిన తర్వాత పక్కకి తీసి పెట్టుకోండి. మిగిలిన వాటిని కూడా ఇలాగే చేసుకోండి. సో నాకైతే ఆ కప్పుతో రాగి పిండితో 3 రొట్టెలు అనేవి వచ్చాయి. ఈ రొట్టెలనేవి బాగా ఆరాలండి. తొందరగా అలా ఉంటే ఆరవు కాబట్టి వీటిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుంటే తొందరగా ఆరిపోతుందండి. అందుకని నేను ఆ 3 రొట్టెలను ఇలా చిన్న చిన్న పీసెస్గా చేసి పక్కన పెట్టుకున్నానండి.
సో ఇవి ఆరే లోపల మనం పల్లీలను వేయించుకుందామండి. సో నేను స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొనేసి ఒక కప్పు చిన్న కప్పుతో పల్లీలను తీసుకున్నానండి. వీటిని బాగా వేగనివ్వాలండి. ఇవి 3 నుంచి 4 నిమిషాల పాటు వేగనివ్వాలండి. సిమ్లోనే వేగనివ్వాలి. అప్పుడే పల్లీలు అనేవి బాగా వేగుతాయి. మనం ఇలా వేయించేటప్పుడు వాటి మీద ఉన్నటువంటి పొట్టు ఊడే వరకు, సో ఇలా అన్నప్పుడు పొట్టు అనేది ఊడిపోవాలి. అలా ఊడేంత వరకు బాగా వేయించుకోవాలండి. వేగిపోయింది కాబట్టి పక్కకు తీసేసుకున్నానండి. అదే ప్యాన్లో చిన్న కప్పుతో నేను నువ్వులను తీసుకున్నానండి. వీటిని కూడా ఇదే ప్యాన్లో వేసి వేయించుకున్నానండి. ఒక 1 to 2 minutes అనేది వేయించుకుంటే సరిపోతుంది. ఇవి వేయించేటప్పుడు మాత్రం మరిచిపోకుండా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి. తరువాత మనం ముక్కలుగా చేసి పెట్టుకున్నటువంటి రాగి రొట్టెలను ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలండి. రొట్టెలు బాగా ఆరినాయి కాబట్టి పౌడర్ అనేది మనకు చాలా బాగా వచ్చిందండి. లేకపోతే మధ్య మధ్యలో పిండి పిండిగా ఉంటాయి. తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలండి. తర్వాత మనం పల్లీలను కూడా అదే మిక్సీ జార్లోకి వేసుకొని సేమ్ అలాగే పౌడర్ లాగా చేసుకోవాలి. కాకపోతే మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం పలుకులు పలుకులుగా ఉండేటట్టుగా మిక్సీ జార్కు వేసుకోండి. అప్పుడే మనం లడ్డు తిన్నప్పుడు కొంచెం బాగుంటుంది టేస్టీగా. అలాగే సేమ్ బెల్లం కూడా మిక్సీ జార్లోకి వేసుకొని ఒకసారి ఉంటలు లేకుండా ఇలా చేసి పెట్టుకోవాలండి. తరువాత మనం ఈ రాగి పౌడర్ని బెల్లంని రెండూ కలిపి మిక్సీ జార్లోకి వేసుకొని ఒక్కసారి లైట్గా మిక్సీకి వేసుకోవాలండి. మరీ ఎక్కువ కాదండి, లైట్గా ఒక్కసారి. ఎందుకంటే బెల్లం రాగి పౌడరు రెండు బాగా మిక్స్ అవుతాయి. మనం ఎంత చేత్తో కలిపినా కూడా మిక్సీ జార్లోకి వేసినంత ఇదిగా కలవదు కాబట్టి. సో చూడండి, బాగా కలిసిపోయింది. తర్వాత ఇందులోకి మనం పల్లీల పౌడర్ని వేసుకోవాలి. తర్వాత నువ్వులను ఇందులోకి వేసుకోవాలి. తరువాత చివర్లో ఇలాచీ పౌడర్ను వేసుకోవాలండి.
ఇలా మొత్తం వేసుకున్న తర్వాత మొత్తం మిశ్రమాన్ని ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మనం వీటిని లడ్డూలాగా చేసుకోవాలండి. సో ఫైనల్గా ragi laddu అనేది రెడీ అయిపోయింది. రాగులతో చాలా రకాల వంటకాలను తయారు చేయవచ్చు. రాగి రొట్టి, రాగి జావా ఇలా చాలా చేసుకోవచ్చండి. అయితే ఇవే కాకుండా రుచిగా తినాలనిపిస్తే ఇలా ragi laddu కూడా చేసి ఒకసారి తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రాగి లడ్డూలు ప్రతిరోజు తీసుకోవడం వల్ల అధిక బరువు, ఎముకలు దృఢంగా, అధిక రక్తపోటు వంటి సమస్యలను తగ్గించుకోవచ్చు. సో నేను చేసినటువంటి ఈ ragi laddu వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you so much for watching this video అండి. Thank you.